Hi friends, welcome to my channel story book by Aradhya. భర్త చనిపోయి అప్పటికే ఐదు రోజులయ్యింది. కష్టాల్లో పాలు పంచుకోవడానికి రాకపోయినా కనీసం తలకోరివి పెట్టడానికైనా కొడుకు వస్తాడేమోనని ఎదురు చూసింది తల్లి. కానీ అది జరగలేదు. కొన్నాళ్లకు ఊహించని విధంగా తల్లి వద్దకు చేరుకున్న కొడుకు తల్లి పుట్టింటి ఆస్తి మీద కన్నేసి ఆమెను చంపడానికి స్లో పాయిజన్ ఇస్తూ వచ్చాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఈరోజు కథలో మనం తెలుసుకుందాం. భర్త పార్థివదేహం ముందు కూర్చొని గుండెలు అవిసేలా రోదిస్తున్న జానకి దగ్గరికి తన రెండో కూతురు నిత్య వచ్చి, ఊరుకోమ్మా, ఎంత ఏడ్చినా నాన్న తిరిగి రాలేడు కదా అని ఓదార్చి తల్లి చెవిలో ఏదో విషయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కూతురు చెప్పిన మాటలకు అంత బాధలోనూ జానకికి నవ్వొచ్చింది. ఇప్పటికైనా ఆ రోజు నేను చెప్పింది నిజమని నమ్ముతారా అని భర్తని చూసి మళ్ళీ బోరున ఏడవసాగింది జానకి. రాఘవయ్య పోయిన విషయం కాసేపట్లోనే బంధువులందరికీ తెలిసి ఒక్కొక్కరిగా వస్తూ రాఘవయ్య పార్థివదేహాన్ని చూసి జానకిని పరామర్శిస్తారు. అలా కాసేపటికి రాఘవయ్య దగ్గర బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు, ఇలా రావాల్సిన వాళ్ళు అంతా రావడంతో రాఘవయ్య అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లు మొదలయ్యాయి. తన భర్త ఇక ఇంకెప్పటికీ కనిపించడని తదేకంగా రాఘవయ్యనే చూస్తున్న జానకికి దూరంగా ఎవరో అంటున్న మాటలు చెవిన పడ్డాయి. కొడుకు రాకుండానే రాఘవయ్య అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తున్నట్టున్నారు, మరి తలకొరివి ఎవరు పెడతారట అని ఆ మాటలు విన్న జానకి దుఃఖం రెట్టింపు అయింది. నేను ఆ రోజు ఏదైతే అన్నానో అదే నిజమైందని సంతోషంగా ఉన్నా ఈ విషయంలో ఓ తండ్రిగా తన భర్త తన కోరిక నెరవేరకుండానే వెళ్ళిపోతున్నందుకు బాధపడింది జానకి. అలా కాసేపట్లో రాఘవయ్య అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఇంటికి తిరిగి వచ్చి భర్త ఫోటో ముందు దీపం వెలిగిస్తున్న జానకికి భర్త ఫోటోలో కొడుకు ఆకారం కనిపించినట్టు అనిపించడంతో వెనక్కి తిరిగి చూసింది. కానీ అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో భ్రమపడ్డాను అని అనుకుంది. అలా జానకి భర్త పోయి అప్పటికే ఐదు రోజులయ్యింది. భర్తకి తలకొరివి పెట్టిన అల్లుడే అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నాడు. భర్త దశదిన కర్మ వరకైనా కొడుకు వస్తాడని ఆశగా ఎదురు చూసిన జానకి ఆశలు నీరుగారిపోయాయి. భర్త దశదిన కర్మ వరకు కూడా కొడుకు రాలేదు. కార్యక్రమాలను అన్నింటినీ జానకి అల్లుడే దగ్గరుండి జరిపించాడు. దశదిన కర్మకు వచ్చిన బంధువులంతా ఒక్కొక్కరిగా వెళ్ళిపోయి ఇంట్లో జానకి పెద్ద కూతురు కావ్య, తన భర్త కిరణ్, రెండో కూతురు నిత్య ఉన్నారు. రాఘవయ్య పోయి పదిహేను రోజులయ్యింది. అప్పటికే వాళ్ళు వచ్చి పదిహేను రోజులు కావటంతో కావ్య కిరణ్లు ఇద్దరు మేమిక బయలుదేరుతాము అని నిత్య అమ్మను జాగ్రత్తగా చూసుకోవాలి అని అన్ని జాగ్రత్తలు చెప్పి కూతురు అల్లుడు తమ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన కొద్దిసేపటికే జానకికి కొడుకు అభి దగ్గర నుండి ఫోన్ వచ్చింది.
నాన్న పోయినప్పుడు నేను రాలేకపోయానమ్మా. నాన్న అంత్యక్రియలే నేను లేకుండా జరిగాయి. ఇక అంతా అయిపోయాక ఇప్పుడు వచ్చి నేను మాత్రం చేసేదేముందని రాలేదమ్మా. నువ్వేం కంగారు పడకు. ఇంతకాలం మా కోసం నువ్వు ఆ పని ఈ పని చేసి కష్టపడింది చాలు. ఉన్న ఇంటిని అమ్మి రెండో అక్క పెళ్లి చేసి నా దగ్గరకు వచ్చేయమ్మా, హాయిగా ఉండొచ్చు అన్నాడు కొడుకు. కొడుకు మాట్లాడుతున్న ఒక్కో మాట తన గుండెల్లో తూటాల్లా పేలుతుంటే తన్నుకొస్తున్న ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ ఇంకా ఇలాంటి వాడితో మాటలేంటి అని ఫోన్ కట్ చేసింది జానకి. ఏమైందమ్మా? తమ్ముడేమన్నాడు? నాన్న పోయినప్పుడు రాలేకపోయానని బాధపడుతున్నాడా? వీలు చూసుకొని వస్తానని చెప్పాడా అమ్మా అని చిన్న కూతురు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, అమ్మా నిత్య, చాలా తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటానమ్మా అని తన గదిలోకి వెళ్ళి బెడ్పై వాలిపోయింది జానకి. కొడుకు అభి మాట్లాడిన మాటలే పదే పదే గుర్తొచ్చి తల పగిలిపోతుంది ఆవిడకు. ఇలాంటి వాడి కోసమా కొడుకు కావాలి కొడుకు కావాలి అని నాతో గొడవకు దిగి మరీ కొడుకుని కన్నది. వీడి వల్ల ఆయన ఏం సుఖపడ్డాడని అనుకుంటూ తనకే తెలియకుండా కళ్ళలో నుంచి ధారాళంగా కారుతున్న నీటిని చీర కొంగుతో తుడుచుకుంటూ తన కొడుకు అభి విషయంలో భర్తతో గొడవ పడిన విషయం గుర్తొచ్చి ఒక్కసారిగా గతమంతా కళ్ళ ముందు కదలాడింది జానకికి. జానకి భర్త రాఘవయ్య ఓ ప్రైవేట్ బ్యాంకులో క్లర్కుగా పనిచేసేవాడు. జానకి రాఘవయ్య దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టాక జానకి నేనిక పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటానని భర్తతో చెప్తే అందుకు రాఘవయ్య, మనకిద్దరు ఆడపిల్లలే, మగపిల్లలు లేకుంటే ఎలా? ఈసారి మనకు ఖచ్చితంగా బాబు పుడతాడు, ఆ తర్వాత ఆపరేషన్ చేయించు చేయించుకుందువు గాని అని అన్నాడు. భర్త మాటలకు ఏంటి ఇంకొకరా? ఇప్పటికే మనకిద్దరు పిల్లలు, మన కుటుంబ పరిస్థితికి వాళ్ళని పెంచి పోషించడమే ఎక్కువ. అలాంటిది మళ్ళీ ఇంకొకరు అంటారేంటి? అయినా ఈసారి మగపిల్లాడు పుడతాడు అని గ్యారంటీ ఏంటి? అయినా మగపిల్లలు లేకుంటే ఇప్పుడు మనకొచ్చే నష్టమేంటి అని అడిగింది జానకి. భార్య మాటలకు రాఘవయ్య, ఆడపిల్లలు పెళ్లి చేసుకొని ఎప్పటికైనా ఒక ఇంటికి వెళ్ళేవాళ్ళే. అదే అబ్బాయి అయితే పెళ్లి చేసుకొని మనతో పాటే ఉండిపోతాడు. వాడిని పెంచి పెద్ద చేసి చదువు చెప్పిస్తే వృద్ధాప్యంలో మనకి తోడుగా ఉంటాడు. పైగా నీకు తెలుసు కదా, మా కుటుంబంలో అసలు మగపిల్లలే లేరు. మా అన్నయ్యకు కూడా ఇద్దరు ఆడపిల్లలే. మనకు కూడా కొడుకు పుట్టకపోతే మా వంశం ఏం కావాలి అన్నాడు రాఘవయ్య. అందుకు జానకి, ఏ ఆడపిల్లలైతే వంశానికి వారసులు కాలేరా? వద్దండి, నేను ఇంకా పిల్లలని కనలేను, ఆపరేషన్ చేయించుకుంటాను. మన ఇద్దరు ఆడపిల్లలకు ఏ లోటు లేకుండా పెంచి పెద్ద చేయాలంటే చాలా భయంగా ఉంది. మళ్ళీ ఇంకొకరు అంటే నాకు ఇష్టం లేదని భర్తతో వాదించింది జానకి.
భార్య మాటలకు విసుగెత్తిన రాఘవయ్య, ఓ పెద్ద కుటుంబ భారమంతా నువ్వే మోస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి? సంపాదించేవాణ్ణి నేను చెప్తున్నాను. మనకి ఈసారి కొడుకు పుడతాడు. నువ్వు ఆపరేషన్ చేయించుకోవడానికి నేను ఒప్పుకోను అన్నాడు. భర్త ఆవేశానికి తను ఏమాత్రం తీసిపోకుండా, కొడుకు పుట్టినంత మాత్రాన మనల్ని ఉద్ధరిస్తాడనేంటి నమ్మకం? ఈ రోజుల్లో ఎంతమందిని చూడట్లేదు కడుపున పుట్టిన కొడుకులు ఉండి కూడా ఎవరూ లేని వాళ్ళలా బ్రతుకుతున్న వాళ్ళని. వాడు పుట్టి మనల్ని ఏదో ఉద్ధరిస్తాడని ఆశపడితే అంతే సంగతి. రెక్కలు వచ్చాక వారి దారి వారు చూసుకొని వెళ్ళిపోవడమే తప్ప మనల్ని పట్టుకొని ఉంటాడనుకున్నారా అని అడిగింది జానకి ఆవేశంగా. అందుకు రాఘవయ్య, వాడు మనల్ని ఉద్ధరించకున్నా కనీసం నాకు తలకోరివి పెట్టి పున్నామ నరకం నుండి అయినా తప్పిస్తాడు కదా అన్నాడు. మాటకు మాట అనుకొని కుటుంబంలో కలతలు తెచ్చుకోవడం ఎందుకో అని ఓ నాలుగు రోజులు మాట్లాడకుండా ఉంటే భర్త తన దారికి వస్తాడని పంతం పట్టి కూర్చుంది జానకి. అయినా రాఘవయ్యలో ఎటువంటి మార్పు లేదు. ఇదే విషయం జానకి తన పుట్టింటి వాళ్లకు చెప్పి బాధపడింది. వాళ్ళు కూడా రాఘవయ్యని సమర్థించడంతో జానకి ఇక చేసేదేమీ లేక ఆపరేషన్ వాయిదా వేసుకుంది. ఆ తర్వాత మూడు నెలలకు గర్భవతి కావడం, ఈసారి మగపిల్లాడు పుట్టడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. ఇద్దరు పిల్లలు చాలు, ఇక పిల్లలు వద్దు అని భర్తతో పోట్లాడిన జానకి పుట్టిన బాబును తన చేతుల్లోకి తీసుకొని మురిసిపోయింది. నేను చెప్పానా నేను చెప్పానా ఈసారి ఖచ్చితంగా మనకి బాబు పుడతాడని, చూడు ఎంత ముద్దుగా ఉన్నాడు అని తన కొడుకును చూసుకుంటూ రాఘవయ్య తెగ మురిసిపోయాడు. అలా రాఘవయ్య పిల్లలు పెరిగి పెద్దయి స్కూల్కి వెళ్ళే వయసు రావటంతో అందరినీ స్కూల్లో జాయిన్ చేశాడు. పిల్లలను స్కూల్లో జాయిన్ చేసినప్పటి నుంచి జానకి తన భర్తకు వచ్చేది అంతంత మాత్రం జీతమేనని రోజంతా మిషన్ కుట్టడం, సాయంత్రం పిల్లలకి ట్యూషన్ చెప్పడం చేస్తుండేది. అయినా భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడి సంపాదించగా వచ్చిందంతా ఇంటి ఖర్చులకు, పిల్లల స్కూల్ ఫీజులకే సరిపోయేది. అలా కాలం గిర్రున తిరిగి జానకి రాఘవయ్య దంపతుల పెద్ద కూతురు కావ్యది పదవ తరగతి పూర్తయి కాలేజీలో చేరింది. ఆ తర్వాత రెండో కూతురు నిత్య, కొడుకు అభి తమ పాఠశాల చదువుని పూర్తి చేసుకొని కాలేజీలో చేరారు. అలా కావ్యది డిగ్రీ పూర్తి కాగానే మంచి సంబంధం ఒకటి రావడంతో పెళ్లి చేసి అత్తారింటికి పంపించారు. నిత్య డిగ్రీ చదువుతుంది. అభి ఇంటర్ పూర్తయి ఇంజనీరింగ్ చదవాలని ఎంసెట్ పరీక్ష రాశాడు. అందులో ర్యాంక్ వచ్చినా కాలేజీ ఫీజులని, పుస్తకాలని బోలెడు డబ్బు ఖర్చు అవుతుంది. అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకొస్తాం? కావ్య పెళ్లి చేసి అత్తారింటికి పంపించినప్పటి నుండి చేతిలో చిల్లిగవ్వ లేకుండా పోయింది. నిత్య కూడా పెళ్లికి ఎదుగుతుంది. ఇప్పటి నుంచి దాని పెళ్లి కోసం ఎంతో కొంత కూడబెట్టాలి కదా అని జానకి భర్త రాఘవయ్యతో అంటే, ఎలాగోలా ఓ నాలుగు సంవత్సరాలు కష్టపడితే ఆ తర్వాత వాడికి మంచి ఉద్యోగం వస్తుంది. మన బాధలన్నీ తీరిపోతాయి. అభిని ఇంజనీరింగ్ చదివిద్దాం అని రాఘవయ్య జానకికి నచ్చజెప్పాడు. అలా చూస్తుండగానే నాలుగు సంవత్సరాలు గడిచి అభి ఇంజనీరింగ్ పూర్తయింది. ఇక నా కొడుక్కి ఉద్యోగం రావటమే ఆలస్యం, మా సమస్యలన్నీ తీరిపోతాయి అనుకున్నాడు రాఘవయ్య. అలా ఓ నెల రోజులు గడిచాక కొడుకు ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త ఎప్పుడు చెప్తాడా అని ఎదురుచూస్తున్న రాఘవయ్యకి తన కొడుకు అభి మాటలకు గుండెల్లో బాంబును పేల్చినంత పనయింది. నాన్న, ఇండియాలో ఎంత పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చినా నెలకి ఇరవై నుంచి ముప్పై వేల కంటే ఎక్కువ జీతం రాదు. ఓ రెండు సంవత్సరాలు అమెరికాలో ఎంఎస్ చేశానంటే అక్కడే మంచి ఉద్యోగం వస్తుంది. డాలర్లలో జీతం వస్తుంది. మన కష్టాలన్నీ తీరిపోతాయి అన్నాడు. కొడుకు మాటలకి షాక్ అయిన రాఘవయ్య, ఏంటి అమెరికాలో చదువుకుంటావా? నిన్ను అమెరికా పంపించడం అంటే మాటలా? అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురానురా? మన కుటుంబ పరిస్థితి నీకు తెలియనిదా అభి? నిన్ను ఇంజనీరింగ్ చదివించడమే ఎక్కువ. అలాంటిది ఇంకా అమెరికాకు వెళ్తానంటావేంటి? నేను చేసే ప్రైవేట్ ఉద్యోగానికి అంత డబ్బు ఎక్కడి నుండి తీసుకురాను అన్నాడు రాఘవయ్య. అందుకే నాన్న నేను అమెరికా వెళ్తానంటున్నాను. ఎలాగోలా డబ్బు సర్ది ఓ రెండు సంవత్సరాలు ఆగితే చాలు, మన బాధలన్నీ తీరిపోతాయి. మన ఇంటి రూపురేఖలు, మన జీవితాలే మారిపోతాయి. ప్లీజ్ నాన్న, ఏదో ఒకటి చెయ్యండి అని కొడుకు బ్రతిమాలుతుంటే రాఘవయ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ అప్పో సప్పో చేద్దామన్నా అభికి ఉద్యోగం వచ్చి అప్పులు తీర్చేదాకా వడ్డీ పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది. అయినా సరే పోనీ ఎలాగోలా ధైర్యం చేసి పంపుదామన్నా అందుకు ఈసారి జానకిని ఒప్పించడం నా వల్ల కాదు. సరే ఏదో ఒకటి చేద్దాం అనుకుని ముందు రాఘవయ్య తన భార్యను ఒప్పించే పనిలో ఉన్నాడు. జానకి ఒక రెండు సంవత్సరాలే కదా, మన సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పు చేసి వాడు కోరుకున్నట్లు అమెరికాకి పంపిద్దాం అని జానకిని అడిగాడు. అందుకు జానకి, మరి నిత్య పెళ్ళి ఎలా చేద్దామనుకుంటున్నారు? మొదటి నుండి ఉన్నదంతా వాడి చదువుకే పెట్టారు, ఇంకేమి మిగిలింది అని అడిగింది. అందుకు రాఘవయ్య, మరో మూడు సంవత్సరాలలో నేను రిటైర్ అవ్వబోతున్నాను కదా, పెన్షన్ రాకున్నా పీఎఫ్ డబ్బులు ఎంతో కొంత చేతికొస్తాయి. వాటితో మనం దీప్తి పెళ్లి చేద్దాం. వాడిని అమెరికాకి పంపించడానికి చేసిన అప్పులన్నీ వాడికి ఉద్యోగం వచ్చాక వాడే తీర్చేస్తాడులే అన్నాడు రాఘవయ్య. వద్దండి, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అంత డబ్బు సదరడం కుదరదు. ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం చేసుకోమని చెప్పండి అని జానకి అన్నా కూడా వినకుండా తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ కొడుకుని అమెరికాకి పంపించాడు రాఘవయ్య.
అభి అమెరికాకి వెళ్ళినప్పటి నుండి రెండు సంవత్సరాలు ఎప్పుడు గడుస్తాయో, కొడుకుకు ఉద్యోగం వచ్చి ఎప్పుడు డబ్బులు పంపిస్తాడా అని రాఘవయ్య ఎదురుచూశాడు. అలా రెండు సంవత్సరాలు గడిచి అమెరికాలో అభి చదువు పూర్తయింది. ఇక ఉద్యోగం రావటమే ఆలస్యం, నా కొడుకు డబ్బులు పంపిస్తాడు, వాటితో వాడిని అమెరికాకి పంపించడానికి అయిన అప్పులన్నీ తీర్చి నా కూతురు పెళ్లి కూడా చేయొచ్చు అనుకున్నాడు. అలా మూడు నెలలు గడిచినా కొడుకుకి ఉద్యోగం వచ్చిందని వార్త విని జానకి రాఘవయ్య దంపతులు చాలా సంతోషించారు. ఉద్యోగం వచ్చి ఆరు నెలలు గడిచినా కొడుకు డబ్బు పంపించలేదు. కొత్తగా ఉద్యోగంలో చేరాడు, వాడు ఇబ్బందులు వాడికి ఉంటాయి, అడగడం ఎందుకు, వాడే పంపిస్తాడులే అని ఎదురు చూశాడు రాఘవయ్య. ఈలోగా రాఘవయ్య కూడా రిటైర్ అయ్యి పీఎఫ్ డబ్బులు చేతికి రావడంతో జానకి కూతురు పెళ్లి చేద్దామండి, పెళ్లికి వచ్చిన పిల్ల ఎన్ని రోజులని ఇలా ఇంట్లో పెట్టుకుంటామంటే, రేపో మాపో అభి డబ్బులు పంపుతాడు కదా, ఆ డబ్బులతో మన నిత్య పెళ్లి ఘనంగా జరిపించవచ్చు. ముందు మన అభిని అమెరికాకి పంపించడానికి చేసిన అప్పులకి వడ్డీ పెరుగుతుందని తన పీఎఫ్ డబ్బులతో అప్పులన్నీ తీర్చేశాడు. చేతిలో చిల్లి గవ్వలేదు. రిటైర్డ్ అయ్యాడు కాబట్టి నెల నెలా వచ్చే జీతం డబ్బులు కూడా లేక ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు. అప్పటికే డిగ్రీ పూర్తయి రెండు సంవత్సరాలైన నిత్య గ్రూప్ పరీక్షలు రాసి గవర్నమెంట్ ఆఫీసులో ఆఫీసర్ స్థాయిలో ఉద్యోగం సంపాదించింది. కూతురికి ఉద్యోగం రావటంతో జానకి రాఘవయ్య దంపతులు ఊపిరి పీల్చుకున్నారు. కొడుక్కి ఉద్యోగం వచ్చి అప్పటికే దగ్గర దగ్గర సంవత్సరం కావస్తున్నా అతను ఒక్క పైసా కూడా పంపించలేదు. సంబంధాలు వస్తుండడంతో పెళ్లి చేయాలని కొడుకును డబ్బులు పంపించమని అడుగుదామని ఫోన్ చేసి, మీ అక్కకి సంబంధాలు వస్తున్నాయి రా అభి, నా పీఎఫ్ డబ్బులతో నిన్ను అమెరికాకి పంపించడానికి చేసిన అప్పులన్నీ తీర్చేశాను, అందుకని నువ్వు డబ్బు పంపిస్తే అని అడిగాడు రాఘవయ్య మెల్లగా. అందుకు అభి, నాన్న మీ దగ్గర ఒక విషయం దాచాను, ఈరోజు ఫోన్ చేసి చెబుదామనుకుంటున్నాను, కానీ మీరేమంటారో అని చెప్పలేదు. నెల క్రితమే నాతో పాటు అమెరికాలో చదువుకున్న రీతు అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కొత్తగా పెళ్ళయింది కదా, ఇంటి రెంట్లు, సామాన్లు, ఖర్చులకు ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. అందుకని ఇప్పుడప్పుడే డబ్బు పంపించడం కుదరదు నాన్న అన్న కొడుకు మాటలు విన్న రాఘవయ్య షాక్ అయి అలాగే ఉండిపోయాడు. చాలాసేపటి నుంచి భర్తలో ఎలాంటి చలనం లేకపోవడం గమనించిన జానకి, ఏమైందండి, మన అభి ఏమన్నాడు అని అడిగింది. విషయం ఇది అని భార్యతో చెప్పకుండా రాఘవయ్య చాలాసేపటి వరకు షాక్లో అలాగే ఉండిపోయాడు.
విషయమేంటో చెప్పకుండా అలా ఉంటే నాకెలా తెలుస్తుంది అని చాలాసార్లు జానకి అడగడంతో షాక్ నుండి తేరుకున్న రాఘవయ్య విషయం ఇది అని భార్యకు చెప్పాడు. జానకికి ఒళ్ళు మండిపోయింది. ఇక్కడ మనం ఇంత ఇబ్బందులలో ఉంటే వాడికి పెళ్లి కావాల్సి వచ్చిందా? అది కూడా మనకు ఒక్క మాటైనా చెప్పకుండా చేసుకున్నాడా? కొడుకు కొడుకు అని తెగ ఆరాటపడ్డారు కదా, మనల్ని ఉద్ధరించడానికి పుట్టాడని సంబరపడ్డారు కదా, ఇప్పుడేమైంది అని భర్తను నిలదీయడంతో రాఘవయ్య మొహం చిన్నబోయింది. అలా మరో ఆరు నెలలు గడిచినా కొడుకు డబ్బు పంపించలేదు. ఇక మీదట పంపిస్తాడనే ఆశ కూడా జానకి రాఘవయ్య దంపతులకు లేదు. కూతురికి పెళ్లి చేయకుండా ఇంట్లో పెట్టుకొని తన సంపాదనతో బ్రతుకుతున్నానని రాఘవయ్యకి సిగ్గుగా అనిపించింది. అలా ఆ బాధలోనే ఓ రోజు రాఘవయ్య గుండెపోటుతో కాలం చేశాడు. నిత్య తన తమ్ముడికి ఫోన్ చేసి తండ్రి విషయం చెప్పడంతో ఇప్పటికిప్పుడు ఇండియాకి రావడం అంటే కుదరదు అని కుదరని పని అని ఆ కార్యక్రమాన్ని మీరే కానివ్వండి, పదకొండవ రోజు వరకు నేను వస్తానులే అని ఫోన్ పెట్టేశాడు. అదే విషయం తండ్రి పార్థివదేహం వద్ద రోదిస్తున్న తల్లికి చెవిలో చెప్పడంతో ఆమె అదోలా నవ్వుకుంది. మనకి తలకోరివి పెట్టడానికైనా రేపు మనకొక కొడుకు ఉండాలని వద్దంటున్నా వినకుండా బలవంతంగా నన్ను ఆపరేషన్ చేయించుకొనివ్వకుండా చేశారు. మరి ఇప్పుడేమైంది? కడుపున పుట్టిన కొడుకు ఉండి కూడా అల్లుడు తలకోరివి పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని జానకి బాధపడుతుంది. అమ్మ ఇప్పుడు ఎలా ఉంది అని పిలిచిన నిత్య పిలుపుకి ఉలిక్కిపడి గతం నుండి తేరుకొని లేచి కూర్చుంది జానకి. ఇప్పుడు కాస్త పర్వాలేదమ్మా నిత్య అని కూతురిని దగ్గరికి తీసుకుంది జానకి. ఆ తర్వాత నెల రోజులకి ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డాను అని మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని తమ దూరపు బంధువుల అబ్బాయి అయిన ఆదిత్య తన తల్లిదండ్రులతో వచ్చి నిత్యని అడిగారు. జానకి ఆదిత్య తల్లిదండ్రులతో మాట్లాడి నేను కట్నం ఇచ్చే పరిస్థితుల్లో లేదని చెప్పి బాధపడింది. అందుకు అబ్బాయి వాళ్ళు మాకు పైసా కట్నం వద్దు, అమ్మాయిని మా ఇంటి కోడలిగా పంపిస్తే అదే చాలు, మిగతావన్నీ మేమే చూసుకుంటామన్నారు. అలా నిత్య ఆదిత్యల పెళ్లి జరిగింది. ఆ తర్వాత తల్లిని ఒక్కదాన్నే అలా ఒంటరిగా వదిలేయక నిత్య తన భర్త ఆదిత్యతో అత్తమామలతో మాట్లాడి వాళ్ళ నొప్పించి తల్లిని తనతో పాటు తీసుకెళ్ళింది. అలా జానకి కొన్నాళ్ళు పెద్ద కూతురు దగ్గర, కొన్నాళ్ళు చిన్న కూతురు దగ్గర ఉంటూ వస్తుంది. కానీ పూర్తిగా కూతుర్ల ఇంట్లో ఉంటే బాగుండదని అప్పుడప్పుడు తన సొంత ఇంట్లో ఉంటుంది. కావ్యకు నిత్యకు ఇద్దరిద్దరు పిల్లలు పుడతారు. మరోవైపు అమెరికాలో సెటిల్ అయిన అభికి కూడా ఇద్దరు పిల్లలు పుడతారు. కానీ ఇన్నేళ్లలో తల్లి గురించి కానీ అక్కల గురించి కానీ ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదతను. ఒకసారి అభి డబ్బుకు ఆశపడి తన కంపెనీ వ్యవహారాలన్నీ మరో కంపెనీకి తెలియజేయడంతో ఆ సంగతి బయటపడి అతని ఉద్యోగం పోతుంది. అతని సర్టిఫికేట్స్ పైన రిమార్క్ పడుతుంది. దాంతో ఏ కంపెనీ కూడా అతనికి ఉద్యోగం ఇవ్వడానికి ముందుకు రాదు. అతని భార్యకి ఉద్యోగం ఉన్నా అది పర్మనెంట్ కాదు, టెంపరరీ ఉద్యోగం. అది కూడా మరో రెండు నెలల్లో అయిపోతుంది. ఇక అభికి అమెరికాలో ఉండే అవకాశం లేదు. దాంతో దిక్కుతోచని స్థితిలో భార్య పిల్లలతో కలిసి ఇండియాకి వచ్చేశాడు. ఇంటికి వచ్చేసరికి ఇల్లు తాళం వేసి ఉండటంతో తన తల్లి గురించి వాకబు చేశాడు. చుట్టుపక్కల వాళ్ళు ఇన్ని సంవత్సరాలకు గుర్తొచ్చారా మీ అమ్మ వాళ్ళు అని అందరూ చీకొట్టారు. చివరికి అమ్మ వాళ్ళ చిన్నక్క దగ్గర ఉందని తెలుసుకొని అడ్రస్ కనుక్కొని వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి పిల్లల్ని ఆడిస్తూ ఉంది జానకి. తల్లిని చూసి అమ్మ అని పిలిచాడు అభి. దాంతో తల తిప్పి చూసిన తల్లి అభిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. వెంటనే భార్యతో సహా వచ్చి తల్లి కాళ్ళ మీద పడ్డాడు అభి. అమ్మ నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని దొంగ ఏడుపు నటించాడు. కానీ కొడుకు చేసిన పని గుర్తొచ్చి ఆ తల్లి మనసు కరగలేదు. ఆమె అతన్ని తాకకోవడానికి కూడా ఇష్టపడక వెనక్కి జరిగింది. ఇంతలో షాపింగ్ అని వెళ్ళిన అక్క చెల్లెళ్ళు కావ్య, నిత్య ఇద్దరూ ఇంటికొచ్చి అక్కడ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళని చూసి తలదించుకున్నాడు అభి. కాసేపు అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలింది. అమ్మా ఇంటికి వెళ్దాం రా అమ్మా అన్నాడు అభి. ఆ ఇంట్లో అడుగు పెట్టే అర్హత నీకు లేదు. ఎక్కడి నుండి వచ్చావో తిరిగి అక్కడికే వెళ్ళిపో. నీతో కలిసి ఉండటం నాకు ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్పింది తల్లి. అభి అక్కల కాళ్ళ మీద పడి క్షమించమని అడిగాడు. పిల్లల మీద ఒట్టు వేసి తల్లిని ఎలాగైనా ఒప్పించమని బ్రతిమిలాడాడు. దాంతో తప్పని పరిస్థితుల్లో జానకి కొడుకు కోడలిని తీసుకొని ఇంటికి వెళ్ళింది. కానీ ఆమెకి ఎంత మాత్రం వాళ్ళతో ఉండటం ఇష్టం లేదు. అభికి ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకలేదు. ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి కూడా అతని దగ్గర డబ్బు లేదు. అతని పరిస్థితి చూసి జాలిపడిన చిన్నక్క నిత్య తనకు తెలిసిన వాళ్ళతో ఒక చిన్న ఉద్యోగం ఇప్పించింది. చాలీ చాలని జీతంతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు అభి. ఒకరోజు అందరూ ఇంట్లో ఉండగా జానకికి కోర్టు నుండి లెటర్ వచ్చింది. అది విప్పి చదివిన అభి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. లెటర్లో ఏముంది అని అడిగింది అతని భార్య రీతు. జానకి తాత ముత్తాతల నుండి ఉన్న ఒక ఆస్తి కోర్టు తగాదాల్లో ఉండిపోయింది. ఆ విషయం జానకి కూడా తెలియదు. అది ఇప్పుడు జానకి తండ్రి పేరు మీదకి బదిలీ అయింది. జానకి పుట్టింట్లో అన్నదమ్ములు ఎవరూ లేకపోవడంతో ఆ ఆస్తికి జానకి వారసురాలయ్యింది.
ఆస్తిపత్రాలను హ్యాండ్ ఓవర్ చేసుకోమని ఆ లెటర్ సారాంశం. ఈ వార్త తెలిసిన అభి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే జానకి కొడుకుగా ఆస్తి మొత్తం తనకే వస్తుంది అని అతని ఆలోచన. కానీ జానకి ఆలోచన మరోలా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆస్తి స్వార్థపరుడైన కొడుకుకి దక్కనివ్వకూడదు అనుకుంది. ఆమె ప్రవర్తన వల్ల ఆ విషయం కొడుక్కి తెలిసిపోయింది. దాంతో అభి ఒక క్రూరమైన ఆలోచన చేశాడు. మా అమ్మ బ్రతికుండగా ఆస్తి నాకు ఇవ్వదు. దాంతో ఆమెను చంపేస్తే ఆ తర్వాత ఎలాగో ఆస్తికి నేనే వారసుని కాబట్టి ఆస్తి మొత్తం నా పేరు మీదనే ఉంటుంది అని అనుకున్నాడు. దానికి తోడు అతని భార్య కూడా కలిసింది. తల్లి తినే అన్నంలో రోజు కొద్ది కొద్దిగా స్లో పాయిజన్ కలుపుతూ వచ్చాడు. దాంతో జానకి ఆరోగ్యం మెల్లమెల్లగా క్షీణించింది. దాంతో ఎవరికీ చెప్పకుండా జానకి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంది. అక్కడ డాక్టర్ పరీక్షలు చేసి అసలు విషయం చెప్పాడు. జానకి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. కొడుకు చేసిన పని తెలుసుకొని కృంగిపోయింది. కూతుర్లకు ఫోన్ చేసి విషయం చెప్పింది. వెంటనే కూతుర్లు ఇద్దరు హాస్పిటల్కి వచ్చారు. డాక్టర్తో మాట్లాడి తల్లికి మంచి వైద్యం ఇప్పించి ఆమె కోలుకునేలా చేశారు. ఇక తమ్ముడు సంగతి చూడాలని అక్కా చెల్లెలు ఇద్దరూ అనుకున్నారు. అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. తమ్ముడు లేని సమయం చూసి ఇల్లంతా వెతికి అతను తల్లికిస్తున్న మందులను కనిపెట్టి వాటిని మార్చారు. ఎన్ని రోజులైనా తల్లి ఆరోగ్యం పాడవకపోవడం చూసి, ఇదేంటి అమ్మకి స్లో పాయిజన్ ఇస్తున్నా కూడా ఆమె ఆరోగ్యంలో మార్పు లేదు అని ఆలోచనలో పడ్డాడు అభి. వెంటనే తనకు మందులిచ్చిన డాక్టర్ని కలిసి చూయించాడు. ఇది నేనిచ్చిన మందులు కావు, మారిపోయాయి అని డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా కంగు తిన్నాడు అభి. టాబ్లెట్స్ ఎవరు మార్చారు అని ఆలోచనలో ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అక్కలు, బావలు, అమ్మ అందరూ కూర్చొని ఉన్నారు. ఇంతలో లాయర్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. లాయర్ ఇప్పుడెందుకు వచ్చాడు అని అభి ఆలోచనలో పడ్డాడు. లాయర్ నేరుగా వెళ్ళి జానకికి పేపర్లు చూపించి ఆమె సంతకాలు తీసుకున్నాడు. తిరిగి అభి దగ్గరికి వచ్చి, మీ అమ్మగారు తన పుట్టింటి నుండి వచ్చిన ఆస్తిని మూడు భాగాలు చేసి రెండు భాగాలను ఇద్దరి కూతుర్లకిచ్చారు. మిగిలిన మూడవ భాగాన్ని నీ పిల్లల పేరు మీద రాశారు. కానీ దాని మీద నీకు ఎటువంటి హక్కు లేదు అని చెప్పాడు లాయర్. దాంతో కోపం వచ్చిన అభి, ఏంటమ్మా ఇది, నీ కొడుకుగా ఆస్తి మొత్తం నా పేరు మీద రాయాల్సింది పోయి నాకు రూపాయి కూడా దక్కకుండా చేస్తావా అని తల్లిని నిలదీస్తాడు. అప్పటి వరకు కోపాన్ని అణుచుకుంటున్న జానకి ఒక్కసారిగా లేచి అభి చెంపలు వాయిస్తుంది. ఛీ, నోరు ముయ్యరా, సిగ్గులేదా నీకు? కొన్నాళ్ల క్రితం నీ స్వార్థం నువ్వు చూసుకొని నీ తండ్రి ప్రాణాన్ని బలి తీసుకున్నావు. ఇప్పుడు ఆస్తి కోసం నా ప్రాణాలు కూడా తీయాలని చూశావు అంది జానకి. తన విషయం బయటపడిందని ఒక్కసారిగా షాక్ అయ్యాడు అభి. అమ్మ ఈ సంగతి నీకు అంటూ నీళ్లు నమిలాడు. నువ్వొకరోజు అన్నంలో ఏదో కలుపుతూ ఉండటం నేను గమనించాన్రా. అలాగే మెల్లమెల్లగా నా ఆరోగ్యం కూడా పాడవడంతో ఎందుకో అనుమానం వచ్చి డాక్టర్ని కలిశాను. అప్పుడు బయటపడింది అసలు సంగతి అని చెప్పింది జానకి. అభి మన్ను తిన్న పాము లెక్క ఉండిపోయాడు. తక్షణమే నీ భార్య పిల్లల్ని తీసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపో. నీ కడుపున పుట్టిన పాపానికి నీ పిల్లలు భవిష్యత్తులో ఇబ్బంది పడకూడదని వాళ్ళ పేరు మీద కొంతైనా ఆస్తి ఉంచాను. కానీ దాని మీద నీకు ఎటువంటి హక్కు లేదు. వెంటనే నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో అని గట్టిగా అరిచింది జానకి. అమ్మ నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని తల్లి కాళ్ళ మీద పడ్డాడు అభి. ఇంకోసారి క్షమించు అన్న పదం నీ నోటి నుండి వస్తే నాలుక చీరేస్తాను, వెంటనే ఇక నుండి వెళ్ళిపో అని తన గదిలోకి వెళ్ళిపోయింది జానకి. అక్క మీరైనా చెప్పండి అంటూ అక్కల వైపు చూశాడు అభి. ఛీ, సిగ్గులేదారా నీకు అన్నట్టు చూశారు అక్కలు. దాంతో ఇక అక్కడ వాళ్ళ మధ్య ఉండలేక భార్య పిల్లల్ని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అభి. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.